హలో అండి, welcome to Preethi's life book. Today's video వచ్చేసి హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. హెల్దీ హెయిర్ కోసం మనము హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే అవైలబుల్ ఉన్న వాటితో ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా నేను ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని ఇలా డ్రైగా చేసుకున్న కరివేపాకును యాడ్ చేస్తున్నాను. ఈ కరివేపాకు మన స్కాల్ఫ్ని మాయిశ్చర్గా ఉంచుతుంది, అంటే తేమగా ఉంచుతుంది. హెయిర్కి కావలసిన బీటా కెరోటిన్ కరివేపాకులో చాలా ఉంటుంది. ఇది హెయిర్ గ్రోత్ ఎక్కువగా అయ్యేలా చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ని, హెయిర్ పల్చబడ్డాన్ని కరివేపాకు తగ్గిస్తుంది. అలాగే ఉసిరి హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుంది. అలాగే హెల్దీ అండ్ స్ట్రాంగ్గా పెరిగేలా చేస్తుందండి ఉసిరి. మందార కండిషనర్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే అమినో యాసిడ్స్ స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచి హెయిర్ స్ట్రాంగ్గా పెరిగేలా చేస్తుంది. హెయిర్ తెగిపోవడాన్ని ఆపుతుంది. అలోవెరా హెయిర్ ఫాల్ లేకుండా చేస్తుంది. హెయిర్ బ్రే బ్రేకేజ్ని తగ్గిస్తుంది, అంటే హెయిర్ తెగిపోవడాన్ని తగ్గిస్తుంది. అలాగే హెల్దీ సెల్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసి హెయిర్ బాగా స్ట్రాంగ్గా పెరిగేలా, ఇంకా షైన్గా అయ్యేలా ఈ అలోవెరా చేస్తుంది. ఇంకా నేను ఇప్పుడు వేసింది మల్లెపూలండి. అవి జస్ట్ స్మెల్ కోసం యాడ్ చేస్తాను. దీన్ని కలోంజీ అంటారు. ఈ బ్లాక్ సీడ్స్ని ఇవి నువ్వుల్లాగా మనకి కనిపిస్తాయి. కలోంజీ స్పెషల్లీ హెయిర్ కోసం యూజ్ చేస్తారు. ఇవి ఏ షాప్లో అయినా అవైలబుల్ ఉంటాయి, కిరాణా షాప్స్లో. వీటిలో న్యూట్రియంట్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తాయి, హెయిర్ ఫాలికల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట ఈ కలోంజీ అనేది. అలాగే మెంతులు, మెంతులు చాలా మంచివండి, మాయిశ్చర్గా ఉంచుతాయి స్కాల్ప్ని. అలాగే హెయిర్ బ్రేకేజ్ని తగ్గిస్తుంది. మనకి స్పెషల్లీ లేడీస్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలామందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా మెంతులు, మెంతు వాటర్ కానీ మెంతులతో చేసిన ఆయిల్ కానీ యూస్ చేస్తే చాలా మంచిది. అలాగే onions, strong and thick hair కోసం ఆనియన్స్ చాలా బాగా పనిచేస్తాయండి. హెయిర్ లాస్ని తగ్గిస్తాయి ఆనియన్స్, హెయిర్ గ్రోత్ పెరిగేలా చేస్తుంది. అలాగే ఇందులో ఉండే కొలేజన్ హెల్దీ స్కిన్ సెల్స్ పెరిగేలా చేసి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇవన్నీ మనము ఇలా యాడ్ చేసుకొని ఇందులో నేను two bottles coconut oil add చేశాను. యాడ్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో, అంటే స్టీమ్ మీద ఇలా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ అంటే ఇంకా మనం కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఇలా అంతా బ్లాక్గా అయిపోయి ఆ రసం అంతా ఆయిల్లో దిగేంత వరకు. ఇలా అయిన తర్వాత చల్లార్చుకొని ఒక గాజు బాటిల్లో, గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఇది హెయిర్కి చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you for watching. Thank you. ఇది అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటాను. మీరు కూడా ప్రిపేర్ చేయండి. Thank you.